మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు తన వాక్కు ద్వారా మనలను ఈరోజు నడిపించడానికి, దగ్గర తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఆయన వాక్యాన్ని ధ్యానిద్దాం. అంతేకాదు ఆయన వాగ్దానాన్ని గట్టిగా విశ్వసిద్దాం. ముందుగా నేటి దిన వాగ్దానమును చదువుదాం. కీర్తనల గ్రంథం నుండి తొంభై ఒకటవ కీర్తన పదహైదవ వచనం. కీర్తనల గ్రంథం నుండి తొంభై ఒకటి పదిహేను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. ఇక్కడ ఒక కండిషన్ ఉంది, ఏంటంటే మొర్రపెట్టగా. నాలుగు ఆశీర్వాదాలు ఉన్నాయి. ఒకటేంటి? ఉత్తరం ఇస్తా అంటున్నాడు. తర్వాత శ్రమలో తోడై ఉంటానంటున్నాడు. మూడో విషయం ఏంటంటే అతని విడిపిస్తాను, విడిపిస్తా అంటున్నాడు. నాలుగోది గొప్ప చేస్తాడంట. వినండి, ఈ యొక్క వాగ్దానం చాలా అద్భుతమైన వాగ్దానం కదా. ఒక బాబు నిద్ర లేచి చూసేసరికి ఇల్లంతా ఖాళీగా ఉంది, ఏదో శబ్దాలు అవుతున్నాయి. పైన రూమ్లో ఉన్నాడు, ఒక్కడే నిద్రపోయాడు. లేచి చూసేసరికి ఏం కనపడట్లేదు అక్కడ. కిందికి వచ్చి చూశాడు, అమ్మ వాళ్ళు లేరు. అయితే ఇంట్లోకి మెల్లిమెల్లిగా నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు ఏంటి, ఏమైంది అని చూస్తే వరదలు వస్తున్నాయి. నిజానికి ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ బాబుకి చాలా భయం వేసింది. చుట్టూ చూశాడు, అమ్మ లేదు, నాన్న లేదు, అన్న లేడు, అక్క లేరు, పక్కింటి వాళ్ళు లేరు, ఎవరు లేరు. చాలా భయం వేసింది. అమ్మ అమ్మ అంటున్నాడు, నాన్న అంటున్నాడు, ఏం తోచట్లేదు. బహుశా వాళ్ళు ఆ వరదలని ఆ హడావిడిలో మర్చిపోయి వెళ్ళిపోయారేమో. బాబుకు చాలా భయం వేస్తుంది. ఆ సమయంలో వాళ్ళ పక్కింటి అంకుల్ గారు గబగబా ఇంటి దగ్గరకు వచ్చారు. బాబు నువ్వేంటి ఇక్కడే ఉండిపోయావు? ఆ బాబుకు ఒక్కసారిగా ఆశ్చర్యంతో ఆయన చూస్తున్నాడు. అంకుల్ మీరు ఉన్నారా అంటే, నిన్ను చూశాను, దూరం నుంచి చూశాను, ఏంటో ఒక్కడు మిగిలిపోయావని వచ్చేసాను అన్నాడు. పద పద తొందరగా పోదాం అంటుంటే, అంకుల్ అంకుల్ ఒక్క నిమిషం అన్నాడు. ఏంటి ఏమైంది అంటే ఆ గట్టిగా ఆ అంకుల్ గారిని కౌగిలించుకొని, చాలా thanks uncle, ఒక్కడే ఉన్నాను అనుకున్నాను, నాకు చాలా భయం వేసింది, మీరున్నారు అని గబగబా అంకుల్తో పాటు వెళ్ళాడు. తర్వాత మొత్తానికి సేఫ్ జోన్కి వెళ్ళిపోయారు, కలుసుకున్నారు. అప్పుడు ఆ అంకుల్ అన్నాడు, ఇదేంటి బాబు, నేను ఇంకా నేను బయటికి తీసుకురాకముందే హగ్ ఇచ్చావు, thanks చెప్పావు అంటే, అంకుల్ ఆ టైంలో నన్ను విడిపించేది నేను బయటకు వచ్చే తర్వాత సంగతి, కానీ నా పక్కన ఎవ్వరు లేకపోవడం చూసి నాకు భయం వేసింది, కానీ మీరు ఉండడం, మీరు నాకు తోడుగా ఉన్నదాన్ని బట్టి చాలా సంతోషం వేసింది, అందుకే అప్పుడే మిమ్మల్ని కౌగిలించుకున్నాను అన్నాడు. వినండి, మనకు కూడా శ్రమలో మొట్టమొదటిగా కావాల్సిన విషయం ఏంటి తెలుసా? విడుదల కంటే ముందుగా మనకు తోడు కావాలి.
ఆ సమయంలో ఒంటరిగా ఉన్నాం, ఎవరైనా తోడుగా ఉన్నారేమో అని చూస్తాం. మీరు గమనించండి, ఈ లోకంలో చాలామంది బాగున్నప్పుడు మనతో ఉంటారేమో, కానీ శ్రమల్లో అందరూ విడిచిపోతారు. ఆ సమయంలో నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పేవారు కావాలి, మనకు తోడుగా నిలబడేవారు కావాలి. అందుకే ప్రభువు అంటున్నాడు, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. నువ్వు మొరపెట్టగలిగిన వాడువైతే ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. అంతేకాదు, మొట్టమొదటిగా నీకు తోడై ఉంటాను అని సెలవిస్తున్నాడు. ప్రభువారు ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు ఒక వాగ్దానం చేశారు, నేను మీతో తో మీతో కూడా తోడుగా ఉంటా, నా ఆత్మ మీతో ఉంటుంది అని. ఆ వాగ్దానాన్ని ఆయన ఎప్పుడూ తప్పిపోలేదు తెలుసా. హగ్గై గ్రంథంలో రాయబడింది, ఇశ్రాయేలు ప్రజలు చెరలోకి వెళ్ళినప్పుడు, దూరదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ మొరపెడుతుంటే కూడా వారికి దేవుని నుంచి సమాధానాలు దొరుకుతున్నాయి. దేవుని ప్రవక్తలు అక్కడికి వచ్చారు, దేవుని మాటలు అక్కడ బయలుపడుతున్నాయి. వారు శ్రమ పడుతున్న సమయంలో కూడా దేవుడు వారికి తోడుగానే ఉన్నాడు. ఏనండి, శ్రమలో మన దేవుడు తోడుగా ఉండే దేవుడు. శ్రమలో తోడుగా ఉంటే మనకు వచ్చే లాభం ఏంటంటే ఇంకేం లాభము? ఒకటి ధైర్యం వస్తుంది, ఇంకేముంటుంది చెప్పండి. ఒక పాస్టర్ గారు ఇలాగే రెండేళ్ళు తనకు చాలా తీవ్రమైన శ్రమ, శ్రమ పోవట్లేదు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడంట, మొరపెడుతూనే ఉన్నాడు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఆత్మీయంగా చాలా బలపడ్డాడంట. దేవుని సన్నిధిని నిత్యం అనుభవించేవాడు. రెండేళ్ల తర్వాత ఆ శ్రమ నుండి విడుదల పొందిన తర్వాత అంతకు మించిన ఏ శ్రమ వచ్చినా ఆయన చాలా ధైర్యంగా ఎదుర్కొన్నాడు. మీకు తెలుసా, ఒక సేవకుడు ఎప్పుడు ఒక ఉదాహరణ చెప్తుండేవాడు. చిన్న పాప కుక్క కుక్కను చూసి కుక్క మీదకి వస్తుంటే అమ్మ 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 అని భయపడుతూ మీదకి వస్తుందంట. వాళ్ళమ్మ ఆ పాపను చూసి భయపడకమ్మా అని చంకన ఎక్కించుకున్నప్పుడు ఇందాక భయపడిన ఆ కుక్క మీదకి పాప ఉంటుందంట, రాళ్ళేస్తుందంట, రాళ్ళేస్తుంటుంది, ఏ చీపో అంటుంటుంది. ఇందాక అదే కుక్కకు భయపడింది కదా. అయితే తన తల్లి తోడు తనకున్నప్పుడు ఏ శ్రమకైతే ఇందాక భయపడిందో ఆ శ్రమ నుండి భయం పోయింది, దాన్ని ఆట ఆడుకుంటుంది. వినండి, అందుకే దేవుడు మొదటిగా మన శ్రమల్లో మనకు తోడుగా ఉంటా అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా. యోబుకు తన శ్రమలో తోడుగా ఉన్నాడని గుర్తించినప్పుడు ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన అంటున్నాడు, నేను శోధింపబడిన తర్వాత సువర్ణంలాగా వస్తాయి, ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. శ్రమలో ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. అంతేకాదు, మనల్ని విడిపించి గొప్ప చేస్తాడంట. మనల్ని విడిపించడానికి కొన్నిసార్లు సమయం పట్టచ్చు, కానీ ఆ లోపు ఆయన శ్రమల్లోనే మనకిచ్చే ధైర్యం ఉంది చూసారా, అద్భుతమైనది.
దేవుడు అట్టి రీతిగా నీకు నాకు తోడుగా ఉంటారని సెలవిస్తున్నాడు. ఈ రోజున ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం, విశ్వసిద్దాం, శ్రమలో ఆయనకు మొరపెడదాం. శ్రమ వచ్చినప్పుడు వాళ్ళకు వీళ్ళకు టకామని చెప్పుకుంటున్నాం, వాళ్ళు వీళ్ళ సలహాలు తీసుకుంటున్నాము కాదు కాదు, మొదటిగా ఆయనకు మొరపెడదాం. ఆయన మనకు శ్రమలో తోడై ఉండేవాడు, శ్రమను చులకని శ్రమగా మార్చగలిగిన వాడు, క్షణమాత్రముండు శ్రమగా మార్చగలిగిన వాడు. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య ప్రభువా, ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చావు ప్రభువా. అవునయ్యా, శ్రమలలో మాకు తోడై ఉండే దేవుడవు, అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. దేవా, ప్రతి బిడ్డ శ్రమలలో నీకు మొరపెట్టడానికి నిన్ను ప్రేమించుచున్న వారు, నీ నామము నెరిగిన వారు అయితే వారు నీ శ్రమ సమయంలో నిన్ను మరచిపోవారుగా కాక నీకు మొరపెట్టి నీ తోడును చూడగలుగుటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మనందరికీ తోడుగా ఉండునుగాక. వందనాలు.